ప్రపంచవ్యాప్తంగా ఏఐ టెక్నాలజీ వినియోగం వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో ఏపీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో AI ఇనిస్టిట్యూట్ ఏర్పాటు చేస్తున్నట్లు vice chancellor ఆచార్య satish kumar తెలిపారు. కార్నెగీ మెలన్ యూనివర్సిటీ సహకారంతో దశల వారీగా ఏఐ అభివృద్ధికి చర్యలు చేపడుతున్నామని చెప్పారు. ఈ మేరకు యూనివర్సిటీలో మౌలిక వసతులు, నిపుణుల నియామకం, పరిశోధనలకు ప్రాధాన్యత ఇస్తున్నామని మీడియాకు వివరించారు.
మొన్న గత విజయవాడలోనూ gunturలో చేసిన ప్రెస్ మీట్లో చెప్పాము మేము. మా university education and training, research, everything మేము క్వాంటమ్ టెక్నాలజీ అప్లికేషన్ తీసుకొస్తున్నామండి. అందులో భాగంగా ఏఐ అప్లికేషన్ మీకు అందరికీ తెలిసింది, మనందరికీ తెలిసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని రంగాల్లోకి మంచి స్పీడ్గా చొచ్చుకుపోతుంది. దాన్ని మనం దాని అభివృద్ధికి అనుగుణంగా మనం మన పిల్లల్ని, మన చదువుని, మన ఇండియన్ స్టూడెంట్స్ని మనం తీర్చిదిద్దితే వీళ్ళు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు ఆ పోటీలో భాగం తీసుకుంటారని, అందులో they grow very professionally, they grow very high. ఇందులో భాగంగా ఏం చేసామంటే మా యూనివర్సిటీలో మేము first important, we have AI, quantum and green hydrogen. But first thing today I'm talking about artificial intelligence గురించి. ఇందులో భాగంగా ఏం చేసామంటే మేము first and foremost we're starting one artificial AI institute. అది ఆ ఇన్స్టిట్యూట్ ఏం చేస్తారంటే ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్న డీన్, ఒక డీన్ అపాయింట్ చేస్తాం. ఆయన యూఎస్ నుంచి వస్తున్నారు, జాయిన్ అవుతారు. వాళ్ళు మా ఏఐని ఇంటిగ్రేట్ చేస్తారు అన్ని కోర్సుల్లోనూ, రీసెర్చ్లోను, ట్రైనింగ్లోను. మొత్తం AI, complete integration of AI our university activities. So AI integration చేశాక దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే దానికి ముడి సరుకు వచ్చి ఫ్యాకల్టీ. ఫ్యాకల్టీకి లేకుండా మనం the backbone of university faculty. ఫ్యాకల్టీని తయారు చేయాలి. ఫ్యాకల్టీని తయారు చేయాలంటే మాకు ఒక ఎంఓయు పార్ట్నర్గా కార్నెగీ మెలన్ని మేము ఐడెంటిఫై చేసుకున్నాం. అది world, even though they say two, but it is seen as the number one institute in the world in AI research, teaching, training and implementation. So వాళ్ళు ఎంఓయు, సాధారణంగా ఎంఓయు చేసి ఏం చేస్తారంటే ఎంఓయు సైన్ చేసి ఏదో ట్రైనింగ్ వెళ్ళి చేస్తారు. అలా కాకుండా ఈ కార్నెగీ మెలన్ మాకు ఒక మెంటర్ ఇన్స్టిట్యూట్గా పనిచేస్తుంది అనమాట. అంటే వాళ్ళు మాకు ట్రైనింగ్, మా ఫ్యాకల్టీ ఒకటే మొట్టమొదటి విషయం ఏంటంటే ఫ్యాకల్టీ ట్రైనింగ్. మా ఫ్యాకల్టీ మేము ప్రతి 6 నెలలకు నలుగురు ఫ్యాకల్టీని అక్కడ పంపుతాం. మళ్ళీ ఇంకో నలుగురిని పంపాం. ఆల్రెడీ వీళ్ళు నలుగురు ఇక్కడికి వచ్చారు. ఆల్రెడీ ఇంకో నలుగురు already they started training. So every 6 నెలలకి నలుగురు ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసి పంపుతాం అన్నమాట. సో ఫ్యాకల్టీ ఏమైందంటే ఫ్యాకల్టీ ట్రైనింగ్ అయ్యి రావడం వల్ల, అక్కడ ఫ్యాకల్టీ, అక్కడ ప్రొఫెసర్స్ తోటి మా కొలాబరేషన్ వల్ల అక్కడ చదివించే విధానం అంటే మన American standard of education we're bringing it to our Amaravati in tune with the dream of our honourable Chief Minister's dream of AI institute, AI implementation Andhra, దానికి in tune. But not only that, we are in tune with the global requirements of AI. So దానికి భాగంగా మేము నలుగురిని ట్రైనింగ్ చేస్తాం. ఇందులో వాళ్ళ నలుగురు వాళ్ళు చెప్తారు. వాళ్ళ నలుగురిని ఎలా సెలెక్ట్ చేస్తామంటే, ఇద్దరికి అకాడమిక్స్ మీద ఇంట్రెస్ట్, ఇద్దరికి రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్. అంటే ప్రైమ్ అకాడమిక్స్ అండ్ రీసెర్చ్, కొంతమంది రీసెర్చ్ అండ్ అకాడమిక్స్. ప్రొఫెసర్ అంటే అకాడమిక్స్ లేకుండా ఉండే ఉండదు. అది కాకుండా ప్రొఫెసర్ అంటే రీసెర్చ్ లేకుండా, రీసెర్చ్ ఇంట్రెస్ట్ లేకుండా ఉండే ఉండదు ఇక్కడ. కానీ ఇక ప్రైమ్ ఇంట్రెస్ట్ ఏంటంటే మన అక్కడ అకాడమిక్స్ చదువు చెప్పే విధానం ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు కొత్తగా అప్పుడు ఏం చేస్తారు, చదువు చెప్పే విధానం అంటే మనకు చాలా కొత్తగా ఉంటుంది మనకి. అప్పుడు చాకు తీసిన చదువు చెప్తే అదే చదువు. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చాయి, కొత్త పెడగాగి వచ్చింది, కొత్త విధానాలు వచ్చాయి. చదువు కాకుండా వాళ్ళని at the same time you have to train them. So ఆ విధానాలు ఎటువంటి మెథడాలజీస్ వాళ్ళు అడాప్ట్ చేశారు అవి చూసి అవి మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేయనందుకు వీళ్ళు చదువు వచ్చారన్నమాట. అంటే వీటి గురించి నాకన్నా బాగా వాళ్ళు చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంది. So before I think handing out them, I will introduce them now. One is Doctor Chinnadurai, and next is Ashu Abdul, third is Sumalatha madam and Naveen Kumar. వీళ్ళు నలుగురు వాళ్ళు ఏం చేశారో వాళ్ళు ముందు వాళ్ళు చెప్తారు, తర్వాత మీరు వాళ్ళని ప్రశ్నలు అడగచ్చు, ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళు అంటే వాళ్ళు చెప్తారు. I think mostly they will talk in Telugu, but కొంచెం కొంచెం ఇంగ్లీష్ పదాలు వస్తాయి.
ఎలక్ట్రానిక్ ఫ్యాకల్టీ రావచ్చు, ట్రిపుల్ ఫ్యాకల్టీ రావచ్చు, ఒక ఇంటర్ డిసిప్లినరీ ప్రాజెక్ట్స్ లా క్రియేట్ చేసి మంచి మంచి బ్యూటిఫుల్ ప్రొడక్ట్స్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు అక్కడ. ఓకే, సో ఇది ఒక మంచి పద్ధతి. నేను మా యూనివర్సిటీలో కూడా మేము ఇప్పుడు ఇంకల్కేట్ చేసే ఆల్రెడీ ఉన్నది, ఇంకా కొద్దిగా దాన్ని ఫార్వర్డ్గా తీసుకెళ్లే ఛాన్సెస్ మాకు దొరికింది. సో ఇందులో భాగంగా ఒక ప్లస్ పాయింట్ మాకు ఏం దొరికిందంటే అక్కడ how to connect with the university, how to connect with the industry. Okay, how to connect with the industries. Basically industries దగ్గర ఏంటంటే వాళ్ళ దగ్గర రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, సో మన ఇండియాలో ఇండియన్ ఎడ్యుకేషన్ ప్రకారం మన ఇప్పుడు దాకా మా కొలీగ్స్ చెప్పినట్టు as of now we are only going with classical type of education. Okay, so దాంట్లో మనం ఒక ఇండస్ట్రీ ఓరియంటెడ్ కరికులంలో కూడా మేము అది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా రీసెర్చ్ చేస్తే ఏమవుతుందంటే రేపు పొద్దున స్టూడెంట్స్ అనేవాళ్ళు they are coming out as a industry ready candidates. They will come out as industry ready candidates. So వాళ్ళకి సపరేట్గా ట్రైనింగ్ ఇచ్చే అవసరం ఉండదు. ఓకే, సపోజ్ ఇప్పుడు నేను వర్క్ చేసిన ల్యాబ్లో మెటాతో కలిసి పిహెచ్డి స్టూడెంట్ కానీ యూజీ స్టూడెంట్ పనిచేశారు. సో ఇప్పుడు ఆ మెటాలో వాళ్ళు వాడే టెక్నాలజీస్ ఏంటిది, వాళ్ళు వాడే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ప్లాట్ఫామ్స్ ఏమున్నాయి, అవన్నీ మాతో షేర్ చేశారు. సో రేపు పొద్దున్న ఆ పర్టికులర్ యూజీ స్టూడెంట్ యూజీ స్టూడెంట్ పాస్అవుట్ అయిన తర్వాత ఆ యూజీ స్టూడెంట్ మెటాలో వెళ్ళి వర్క్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అతనికి. ఓకే, సో అలాంటి ఇండస్ట్రీ రెడీ క్యాండిడేట్స్. ఇంకోటి ఏంటంటే అక్కడ students mostly not only job, they are also looking for entrepreneur skills also. So when you are working on a societal problem, మీకు తెలుసు, ఓకే, ఈ సొసైటల్ ప్రాబ్లంలో ఈ ప్రాబ్లం నేను ఏమైనా ప్రోడక్ట్ తయారు చేస్తే ఈ ప్రోడక్ట్ నేను మార్కెట్ చేసుకుని I can also become a entrepreneur. So అలా ఎంటర్ప్రెనర్స్ కూడా, like we can also build some that type of entrepreneurship skills కూడా we can enhance among the students. Okay, so this is what I have learn from CMU. Okay, so ఈ ఎక్స్పీరియన్సెస్ని నేను నా తోటి ఫ్యాకల్టీ, ఎస్ఆర్ఎంలో ఉన్న ఫ్యాకల్టీ అండ్ స్టూడెంట్స్తో కలిసి సిఎంయూలో ఉన్న కొంతమంది ఫ్యాకల్టీస్ ఆల్రెడీ మేము కొలాబరేట్ అయ్యి, ఓకే, ఫ్యూచర్లో ఇంకా మంచి కొత్త కొత్త ప్రాజెక్ట్స్, ఇంకా టీచింగ్ కొలాబరేషన్స్ మేము దాన్ని ఎన్హాన్స్ చేయాలని మేము కోరుకుంటున్నాము. సో ఈ అవకాశం ఇచ్చిన మా SRM university మేనేజ్మెంట్కి చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళ ఐడియాని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. వాళ్ళ లెర్నింగ్ స్కిల్స్ అనేవి ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతాయి. సో ఇది ఒక యాక్టివిటీ నేను అబ్జర్వ్ చేసింది. ఇంకా ప్రోగ్రామింగ్ విషయానికి వస్తే పెయిర్ are mob programming అని చేపిస్తారు. సో పెయిర్ ప్రోగ్రామింగ్ అంటే ఇద్దరు స్టూడెంట్స్ ఒకటే కంప్యూటర్లో వాళ్ళు కోడింగ్ అనేది చేయాలి. ఒకరు కోడింగ్ చేస్తే ఇంకొకరు ఏంటి అంటే ఆ కోడింగ్లో ఏం తప్పులు ఉన్నాయి, ఏం ఇంప్రూవ్మెంట్స్ చేయొచ్చు, I mean enhancements ఏం చేయొచ్చు అనేది చూసుకుంటారు. ఆ కోడింగ్ చేసిన అతన్ని డ్రైవర్ అంటారు, ఇంకొక అతన్ని నావిగేటర్ అంటారు. వాళ్ళ రోల్స్ని మళ్ళీ వాళ్ళు చేంజ్ చేసి నెక్స్ట్ టైం మళ్ళీ ప్రాబ్లం ఇచ్చినప్పుడు వాళ్ళు చేంజ్ చేసి చేయాలి. అంటే వాళ్ళ రోల్స్ని వాళ్ళు షిఫ్ట్ చేసుకుంటూ చేస్తారు. అలా ఇద్దరే ఉంటే దాన్ని పెయిర్ ప్రోగ్రామింగ్ అని అంటారు. సో ఇద్దరికన్నా ఎక్కువ అంటే ముగ్గురు కానీ ఎక్కువ మంది ఉంటే దాన్ని మాబ్ ప్రోగ్రామింగ్ అంటారు. అది క్లాస్ రూమ్లో వాళ్ళు చేయించారు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే గ్రూప్లో అందరిలో ఒక్కరే కాకుండా అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉండేటట్టు చూస్తారు. ఎందుకంటే వాళ్ళ రోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. సో అది ఒకటి. ఇంకా డిజైన్ స్ప్రింట్ అని ఆ యాక్టివిటీ కూడా చేయించారు. డిజైన్ స్ప్రింట్ మెథడాలజీ ఏంటి అంటే ఫాస్ట్గా ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ని వాళ్ళు ఎలా చెప్పగలరు అంటే ప్రాబ్లం కంటే సొల్యూషన్ వెంటనే వాళ్ళు చెప్పలేరు. So they will give some time for ఐడియాకి ఇంత టైం అని, వాళ్ళు ఐడియాని డిజైన్ చేసేదానికి కొంత టైం అని ప్రోటోటైప్ బిల్డ్ చేస్తారు, టెస్ట్ చేస్తారు. షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో సొల్యూషన్ని ప్రొవైడ్ చేయడాన్ని డిజైన్ స్ప్రింట్ యాక్టివిటీ అని అంటారు. సో ఇది నేను నా క్లాస్లో కూడా నా స్టూడెంట్స్ దగ్గర చేయించాను. ఓకే, సో ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఇచ్చేస్తాం వాళ్ళకి. ప్రాబ్లం అంటే ఏంటో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అని కాదు, సింపుల్గా మన కాన్సెప్ట్, మనం టీచ్ చేసే కాన్సెప్ట్కి రిలేటెడ్ ప్రాబ్లమ్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనేమి ఇచ్చాను అంటే స్టూడెంట్స్కి నేను డేటాబేసెస్ గురించి చెప్పాలి వాళ్ళకి. సో దాని యొక్క అడ్వాంటేజెస్ వాళ్ళకి తెలియాలి అంటే అసలు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది తెలియాలి.
అవన్నీ మన SRM స్టూడెంట్స్ దగ్గర కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.